భూపాలపల్లి పట్టణ ప్రజలకు మరియు సింగరేణి ఉద్యోగులకు మరియు బస్టాండ్ దగ్గర పరిసర ప్రాంతాల ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, భూపాలపల్లి బస్టాండ్ దగ్గర పైన్ క్లైన్ మైన్కి వెళ్ళే దారిలో మూల మీద ఉన్న రోడ్డు రాత్రిపూట ప్రమాదకరంగా అన్ని రంధ్రాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా రండి మైన్కి వెళ్ళి నైట్ డ్యూటీ వెళ్ళేవారు. మరియు వర్షాకాలం కదా, వర్షం పడ్డ తర్వాత రంధ్రాలు ఏర్పడవు. చాలా చూసి జాగ్రత్తగా వెళ్ళగలరు. చిన్న ఏ వెహికల్ అయినా చిన్నగా దూరం నుంచే పోతున్నాయి రంధ్రాల కాడ నుంచి. చాలా జాగ్రత్తగా వెళ్ళాలని నేను మనవి చేసుకుంటున్నాను భూపాలపల్లి ప్రజలకు. మరియు దీన్ని చూసిన సింగరేణి వాళ్ళైనా దీన్ని కొంచెం మరమ్మతులు చేయించాలని, మరియు గవర్నమెంట్ వారైనా మరమ్మతులు చేయించాలని నేను కోరుకుంటున్నాను. ఒక లారీ వస్తుంది చూడండి, ఎంత ఎంత డేంజర్గా వెళ్తుందో, రంధ్రాలకు వెళ్ళి చిన్నగా వెళ్తుంది. అదే మైన్ మీద వచ్చి డ్యూటీ చేసి వచ్చే వాళ్ళు ఇంటికి వెళ్ళాలనే ఆలోచనలో ఉంటారు కాబట్టి, చూసుకోరు కాబట్టి ఆ రంధ్రంలో పడితే దెబ్బలు తగులుతాయని నేను అనుకుంటున్నాను. చాలా జాగ్రత్తగా వెళ్ళండి కార్మికులారా.